వందల సంవత్సరాల చరిత్ర గల తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డూ ప్రసాదంలో కల్తీ జరిగిందంటూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు విషం చిమ్మడం తగదని మాజీ ఎంపీ మార్గాని భరత్ రామ్ అన్నారు. బుధవారం మార్గాని ఎస్టేట్లోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలకు ఏం చేసిందని ప్రశ్నించారు. సూపర్ సిక్స్ పథకాలు అమలు చేయలేక ప్రజలను తప్పుదారి పట్టించేందుకు తిరుమల లడ్డూ విషయంలో ఆరోపణలు చేస్తున్నారని అన్నారు. మనిషిగా ఆలోచించాలని అన్నారు. జంతువు కొవ్వు కలిసింది అని ఆరోపణలు చేస్తున్న వారికి తను వేసే సూపర్ సిక్స్ ప్రశ్నలకు సమాధానం చెప్పాలని సవాల్ చేశారు. టీటీడీ ఈవో శ్యామలరావు తిరుపతి లడ్డూలో కల్తీ జరిగిందని, వెజిటబుల్ ఆయిల్ కలిసిందని మొదట ఆరోపణ చేశారని వివరించారు. సెప్టెంబర్ పంతొమ్మిదవ తేదీన చంద్రబాబు నాయుడు లడ్డూలో జంతు కొవ్వు కలిసిందని అన్నారని పేర్కొన్నారు. తిరుపతి లడ్డూ గురించి కూటమి నేతలు అసత్యాలు ప్రచారం చేస్తున్నారన్నారు. లడ్డూ ప్రసాదంలో జంతువు కొవ్వు కలిసిందని ఎలా నిర్ధారించారని ప్రశ్నించారు. తిరుమల తిరుపతి దేవస్థానం ఈవో ఎందుకు అబద్ధాలు చెబుతున్నారో అర్థం కావడం లేదన్నారు. లడ్డూ నాణ్యతా పరీక్షల విషయం టీటీడీ వెబ్సైట్లో పెట్టకుండా పరీక్షలకు సంబంధించిన రిపోర్టులు టీడీపీ ఆఫీసుకు ఎందుకు వెళ్లాయని ప్రశ్నించారు. లడ్డూ నాణ్యతపై రెండవ ఒపీనియన్ ఎందుకు తీసుకోలేదని ప్రశ్నించారు. రాజకీయాల గురించి చంద్రబాబు నూట యాభై కోట్ల మంది హిందువుల మనోభావాలు దెబ్బతీశారని ఆవేదన వ్యక్తం చేశారు. గడిచిన నాలుగో నెలలో నలభై రెండు వేల కోట్ల రూపాయలు అప్పులు చేశారన్నారు. టీటీడీ పాలక మండలిలో అన్యమతస్థులు లేరని అన్నారు.
అటు విజయవాడ వరదల దగ్గర నుంచి చూసుకోండి ఎన్ని అనర్థాలు జరుగుతున్నాయి. శ్రీ వెంకటేశ్వర స్వామికి సంబంధించి తిరుపతి లడ్డు కొన్ని వందల సంవత్సరాల ప్రాముఖ్యత, విశిష్టత ఉన్న తిరుపతి లడ్డు గురించి ఎంత అసలు నేను దీన్ని ఎలిగేషన్ అని కూడా అనడానికి లేదు, ఎంత విషం చిమ్మారు. టీటీడీ ఇంకా వెబ్సైట్లో పెట్టారో లేదో నాకు తెలియదు, రాష్ట్ర ప్రజలకు తెలియదు. డైరెక్ట్గా టీడీపీ ఆఫీస్లోకి ఎలా చేరింది అని అడుగుతా ఉన్నా. అది నా రెండో ప్రశ్న. ఇదే లోకేష్ గారిని, చంద్రబాబు నాయుడు గారి కొడుకుని నేషనల్ మీడియా క్వశ్చన్ అడిగారు. ఏమని అడిగారు? When the when you got the reports in the month of July, why did you not showcased or exhibited immediately? Why you have taken two months of time అని క్వశ్చన్ అడిగారు. అడిగితే ఈయన లోకేష్ గారు ఇచ్చిన సమాధానం ఏంటంటే, it takes time. T T D is an independent body, autonomous body. The role of Mister Chief Minister is just to appoint E O అని అన్నారు. మరి అన్నప్పుడు ఇండిపెండెంట్ బాడీ అని చెప్పినప్పుడు టీటీడీ కదా, తిరుమల తిరుపతి దేవస్థానం కదా, అది పబ్లిక్ డొమైన్లో పెట్టాలి. తెలుగుదేశం పార్టీ ఆఫీస్కి ఎట్లా చేరింది? మరి ఇన్ని కోట్ల మంది ప్రజలకి మీరు ఏం సమాధానం చెప్తారు? పద్నాలుగు వందల డెబ్బై అనుకుంటా ఆ ప్రాంతంలో ఈ వెయ్యి కాళ్ళ మండపం ఎంతో ప్రాశస్తము, ఎంతో ఘన చరిత్ర ఉన్న వెయ్యి కాళ్ళ మండపాన్ని మరి చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్లో కాదండి ఇది కూల్చేసింది. అసలు ఎందుకు కూల్చారు?
వేద పండితులందరూ కూడా ఘోషించారు, ఇది తీయడానికి మీరు ఎవరు అని చెప్పేసి. సాక్షాత్తు చిన్నజీయర్ స్వామీజీనే ఆయనే ప్రశ్నించాడు, అసలు మీరు ఎవరు, మీకు ఏ పాటి గౌరవం ఉంది? పుష్కరాల పేరు చెప్పి, కృష్ణానది పుష్కరాల పేరు చెప్పి మరి దేవాలయాలు, అందులో కొన్ని ప్రాముఖ్యమైన దేవాలయాలు కూడా ఉన్నాయి, నలభై దేవాలయాలు. మరి అది కూల్చేయలేదా? అది జగనన్న గారు గవర్నమెంట్ వచ్చిన తర్వాత కదా అవి మళ్ళీ పునర్నిర్మాణం చేసింది. ఎవరు చేశారు? ఈమె రుచి శ్రీవాస్తవ్ అని ఆహార పరి పరిశోధకురాలు. ఈమె చెప్తా ఉంది, ఏమని చెప్తా ఉందనంటే, జంతువులు కొవ్వు కలిపిన నెయ్యితో తయారు చేస్తే లడ్డు ఇతర పదార్థాలు విపరీతమైన దుర్వాసన వస్తుంది. ఎటువంటి సువాసన ద్రవ్యం వేసినా సరే దుర్వాసన పోదు. లడ్డూ ప్రసాదంపై గత ఐదు సంవత్సరాల్లో ఏ రకమైన ఫిర్యాదు కూడా రాలేదు అని చెప్పి ఏం చెప్తా ఉంది. అంటే నేను అడుగుతా ఉన్నా, is this not politically driven అని అడుగుతా ఉన్నా. మన ఈవీఎం ఎమ్మెల్యే ప్రబుద్ధుడు, ఈవీఎం ఎమ్మెల్యే తిరుపతి లడ్డూని, జగన్ గారి చేతిలో ఉన్న తిరుపతి లడ్డూని ఆయన దగ్ధం చేశాడు. అంటే లడ్డూని దగ్ధం చేస్తా ఉన్నాడు. ఈయన ఏమనాలా, ఎంత దుర్మార్గుడు అనాలా? అసలు కనీసం జ్ఞానం ఉందా? మన కడుపుకు అన్నమే కదా తినేది. అందు గురించి అంటున్నా, ఈవీఎం ఎమ్మెల్యే అంటే ఇలానే ఉంటారు. ప్రజల్లోంచి గెలుచుకొచ్చిన వాళ్ళు ఈ రకమైన కార్యక్రమాలు చేయరు.